నెల్లూరు నగరంలోని పొట్టేపాలెం సమీపంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా వేలాది రకాల మొక్కలను పూల కుండీలతో గార్డెన్ వరల్డ్ ను ఏర్పాటు చేశామని జిల్లా ప్రజలు గార్డెన్ వరల్డ్ ను సందర్శించి పర్యావరణానికి మేలు కలిగించే మొక్కలను పెంచాలని గార్డెన్ వరల్డ్ అధినేత జెట్టి నవీన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని విఆర్సి మైదానంలో B S R A to Z expo ఎగ్జిబిషన్లో గార్డెన్ వరల్డ్ ఎగ్జిబిషన్ స్టాల్లో ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాలన్న సమున్నత లక్ష్యంతో గార్డెన్ వరల్డ్ ను స్థాపించామన్నారు. తమ వద్ద పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు పూల మొక్కలతో పాటు పూల కుండీలు అందుబాటులో ఉన్నాయన్నారు. తమ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని లక్ష మొక్కలను విద్యాలయాలు, ఆలయాలు, వివిధ స్వచ్ఛంద సంఘాలు ప్రజలకు అందిస్తున్నట్లు ఆయన ఈ విధంగా తెలిపారు. ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ఆయన ఈ విధంగా తెలిపారు. ఈ డిసెంబర్ కోటా కింద ఏడు వందల మొక్కలు అందుబాటులో ఉన్నాయని కావలసిన వారు జెట్టి నవీన్ రెడ్డి cell number nine eight four nine one eight double seven five ఫోర్ను సంప్రదించాలని కోరారు.
చూసుకుంటారా? సింహపురి ప్రజలకు, మొక్కల ప్రేమికులకు శుభాభివందనములు. బిఎస్ఆర్ ఈవెంట్స్ వాళ్ళు విఆర్సి గ్రౌండ్లో ఏ టు జెడ్ ఎక్స్పో నిర్వహించి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మేము స్టాల్ పెట్టినందుకు మా సింహపురి ప్రజలందరూ మొక్కల ఇక్కడ ఏ టు జెడ్ ఎక్స్పోలో మా అందరూ ఆ, మా స్టాల్ని సందర్శించి ఆదరించినందుకు శుభాభివందనములు. నేను చెప్పేది అదే, పర్యావరణ పరిరక్షణ కోసం మనకు వచ్చే జనవరి ఫస్ట్ నూతన సంవత్సరమునకు ప్రతి ఒక్కరికి, మీ స్నేహితులకు, మిత్రులకు, శ్రేయభిలాషులకు, మీ అందరికీ కూడా ఒక మొక్క ద్వారా శుభాభివందనలు తెలిపి కోరవలసిందిగా కోరుచున్నాను. మన వచ్చేతలకి ఒక షోరూమ్ మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి దగ్గర ఉంది. ఇంకొకటి వచ్చి నర్సరీ పెద్దది రెండున్నర ఎకరాల్లో పొట్టేపాలెం దాటగానే మనకి రైట్ సైడ్లో ఓల్డ్ తిరుమల డైరీ దగ్గర ఒకటి ఉంది. ఒకసారి అందరూ ఆ, పిల్లలతో సహా ఆ, విజిట్ చేసి ఒకసారి మీ ఆహ్లాద ఆహ్లాదమైన వాతావరణంలో మీరు అందరూ కూడా ఒకసారి విజిట్ చేసి ఆనందించవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి మొక్కలు, ఇండోర్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు, అవన్నీ మొక్కలు అన్నీ ఉన్నాయి.
అవైలబుల్ ఏముంది?
మన దగ్గర దాదాపు పది ఇరవై రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మొక్కలు ఉన్నాయి. ఐదు పది రూపాయల నుంచి కుండీ యాభై రూపాయల వరకు కుండీలు ఉన్నాయి. అన్ని రకాల కుండీల్లో ఉండి ఎన్ని రకాలు అయితే ఉన్నాయి, పూల కుండీల్లో ఎన్ని రకాలు అన్నీ మన దగ్గర దొరుకుతున్నాయి. ఒకసారి విజిట్ చేసి ఆహ్లాదకర వాతావరణంలో సంచరించవలసిందిగా కోరుచున్నాను.